కుప్పం మండల పరిధిలో ఇద్దరు వివాహితలు మిస్సింగ్ అయ్యారు. దీంతో కుటుంబ సభ్యులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. చిత్తూరు జిల్లా కుప్పం మండల పరిధిలోని తోలగుట్ట గ్రామంలో నాగరాజు, రాము నివాసం ఉంటున్నారు. ఈ నేపథ్యంలో అన్న నాగరాజు భార్య సౌమ్య, రాము భార్య ఆశ శనివారం నుండి కనబడడం లేదని పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా నాగరాజ్, రాము మీడియాతో మాట్లాడుతూ శనివారం నుండి తన భార్య సౌమ్య మరియు మూడేళ్ల బాలుడు అమృత్, ఆశ కనబడడం లేదని వాపోయారు. ఇద్దరూ పనులకు వెళ్లి ఇంటికి వచ్చేసరికి ఇంట్లో ముగ్గురు కనిపించలేదని తెలిపారు. కాగా ఒక్కసారిగా ఇద్దరు వివాహితలు మరియు బాలుడు అదృశ్యం కావడంతో కుటుంబ సభ్యులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. సంబంధిత అధికారులు స్పందించి ముగ్గురి ఆచూకీ కనిపెట్టి తమకు అప్పచెప్పాలని కోరారు. ఎవరికైనా ఫోటోలోని వారు కనబడితే nine three nine zero six nine six zero five four మరియు eight four nine eight nine three four five double three నెంబర్లకు సమాచారం ఇవ్వాలని కోరారు.
சதுரமா பிடி, ரெண்டு போட்டும் ஒரு ஈக்குவல். ஆ, அப்படி பிடி. ஆ, அப்படி பிடி.
నమస్కారం సార్. ఇది మా భార్య సోమి అనేసి, ఇది కొడుకు అమృత్ అనే మా కొడుకు, నేను నాగరాజుని. మేము కూలి పనికి పోతా ఉంటే వచ్చేపాటికి మా ఇంట్లో ఇద్దరు కనబడలేదు సార్. మా తమ్ముడు పెండ్లం బా ఆశ అనేసి, మా తమ్ముడు రాము వాడు కూలి పని పోయి వచ్చేపాటికి మా ఇంట్లో ఎవరు ముగ్గురు కనపడలేదు సార్. మేము కాంటాక్ట్ నెంబర్ ఇస్తాము, దానికి దానికి కాల్ చేయి కాల్ చేసి హెల్ప్ చేయండి సార్. పోలీస్ స్టేషన్లో ఎంపీఆర్ ఇచ్చినాము కంప్లైంట్.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక M L N convention hall booking కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.